ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై యుందును. There shall not any man be able to stand before thee all the days of thy life. As I was with Moses, so I will be with thee. I will not fail thee, nor forsake thee. నేను నిన్ను విడువనే విడువను, ఎడబాయనే ఎడబాయను. నేను నీకు తోడై ఉంటాను, మోషేకు తోడైనట్టు తోడై ఉంటాను. బ్రతుకు దినములన్నిటినూ ఏ మనుషుడును నీ ఎదుట నిలవడు అని దేవుడు ఈరోజు ఈ వాక్యము విశ్వాసంతో వింటున్న నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను అంతగా ఆశీర్వదించబోచున్నాడు. దేవుడు నిన్ను అంతగా దీవించబోచు ఉన్నాడు. నమ్మినట్లయితే ఇది నీ జీవితంలో జరుగునుగాక. దేవుడు స్నేహం చేసే దేవుడు. దేవుడు దీనత్వంలో, దేవుడు అవసరములో, దేవుడు తోడుగా ఉండే దేవుడు. దేవుని స్నేహం స్థిరమైనది. ఐగుప్తులో నుండి మోషే తీసుకొచ్చాడు ఇశ్రాయేలు ప్రజలను. మోషే కొంతకాలానికి వృద్ధాప్యపు కారణమును బట్టి వయసు ఉడికినవాడు గనుక మృతి నొందాడు. మరి ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఇంకా కనాను దేశానికి చేరలేదు. మరి వారు కనాను దేశానికి చేరాలి అంటే వారికి సమర్థుడైన నాయకుడు కావాలి. మోషే అందుకు తగినవాడు, సామర్థ్యము గలవాడు. కాబట్టి ఐగుప్తు నుండి వారిని నడిపించుకుంటూ బయటికి తీసుకువచ్చాడు.
ఇప్పుడు మోషే మృతి పొందిన కారణాన్ని బట్టి మరిప్పుడు వారిని కానానుకు నడిపించాలంటే నాయకుడు కావాలి. అలాంటి సమయంలో స్థిరమైన స్నేహము చేసే దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఈ యెహోషువ మోషే దగ్గర బహునమ్మకమైనటువంటి పరిచారకుడు. దేవుడే ఆ మాటను ఈ అధ్యాయం మొదటి వచనములో రాయించాడు. ఇది నాయకత్వం. దీన్ని ఎవరైనా కోరుకునే పోస్టు, ఎవరైనా ఆశపడే స్థితి. కానీ యెహోషువ ఆ స్థితిని కానీ ఆ పోస్టుని కానీ కోరుకోలేదు. నాయకత్వాన్ని తనంతట తాను కోరుకోలేదు. దేవుడే తన నమ్మకత్వాన్ని బట్టి, తన విధేయతను బట్టి, మోషే దగ్గర చూపించిన నమ్మకత్వాన్ని బట్టి, విధేయతను బట్టి దేవాతి దేవుడు తన నోరు తెరిచి యెహోషువను పిలుచుచూ ఉన్నాడు. ఏమని పిలుచుచూ ఉన్నాడో ఇదే అధ్యాయము 1వ వచనంలో నుండి ఇలాగున రాయబడి ఉంది. నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును, హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకును తోడయ్యుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవునికే మహిమ కలుగునుగాక. పిలుస్తూ వాగ్దానం చేశాడు. అయితే ఈ పిలుపుని అందరూ కోరుకోదగిన పిలుపే కానీ దేవుడు పిలవకుండా ఎవరూ కూడా ముందుకు రావడానికి వీలు లేదు. ఒకరు సేవకు రావడానికైనా ఒకరు పరిచర్యకు రావడానికైనా దేవుని పిలుపు ఉండాలి, దేవుని ఏర్పాటు ఉండాలి. యెహోషువ మీద దేవుని మనసు ఉన్నది, యెహోషువ మీద దేవుని హృదయము ఉన్నది. ఎందుకు? మోషే దగ్గర నమ్మకమైన పరిచారకుడు గనుక. దేవుని బిడ్డ, మీలో ఎవరికైనా ఒకవేళ సేవ చేయాలి అనే ఆశగానే ఉన్నట్లయితే ఈ రోజులను బట్టి సేవ ఇలాగే ఉంటుంది, సేమ్. ఆ రోజేమో కనాను దేశానికి నడిపించే ప్రయాణము, ఈరోజేమో ఆ నూతన యెరూషలేము, పరలోక రాజ్యము, పరలోక పట్టణము నడిపించే ప్రయాణము ఉన్నది. ఆ రోజు వాళ్ళు అక్కడికి నడిపించారు. ఈరోజు సేవ చేసేవాళ్ళు ప్రతి బిడ్డని పరలోక రాజ్యం వైపుకు నడిపించాలి. అయితే చాలామంది సేవకులను చూసి వారి యొక్క స్థితిని, వారి యొక్క హుందాతనాన్ని చూసి మేం కూడా సేవ చేస్తాం అనే ఉద్దేశంలో చాలామంది దేవుని పిలుపు లేకపోయినా కూడా సేవకు వచ్చేస్తూ ఉన్నారు. సేవ చేయడం మంచిదే, కానీ దేవుని పిలుపుండి సేవ చేయాలి. దేవుని పిలుపుంటే దేవుడే అన్నీ సమకూర్చుకుంటాడు, అన్నీ సిద్ధపరుస్తాడు, అన్నీ అనుకూలపరుస్తాడు. ఒకవేళ దేవుని పిలిపే కానీ లేకపోతే, పిలుపు లేని కారణాన్ని బట్టి, భారము లేని కారణాన్ని బట్టి సేవ చేయడము అసాధ్యము. ఎందుకంటే వాళ్ళు ఏం చూసి వచ్చారు? టీవీలలో కనపడే టీవీ స్పీకర్ల హుందాతనాన్ని చూసి, వాళ్ళు తిరిగే కార్లను చూసి, వాళ్ళ బట్టలను చూసి అలా లగ్జరీగా ఉండొచ్చేమో అని వచ్చేవాళ్ళు మాత్రం సేవ చెయ్యలేరు. సేవకొచ్చేవాళ్ళు చూసుకోవాల్సింది ఏమిటంటే, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, నా దేవుడు నాకు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా నేను సేవ చేస్తాను అనే నిజమైన తెగింపు కానీ ఉంటే నీ మనసులో అది ఉండాలి. దానికంటే ముందు దేవుడి పిలుపు ఉండాలి. అప్పుడు సేవకు రండి, సేవ చెయ్యండి. కోత విస్తారంగా ఉంది కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. పనివారు కావాలి, కానీ పిలుపు ఉండాలి. రెండోది, దేవుడు ఏమిచ్చినా ఏమివ్వకపోయినా పచ్చడి మెతుకులు తినైనా సరే నేను సేవ చేస్తాను అనే మనసు ఉంటేనే మాత్రం సేవకు రండి. లేకుంటే మాత్రం సేవకు ముందడుగు వేయకండి. వేసినా కూడా అది చెయ్యలేరు. మధ్యలోనే వదిలివేసి దేవుని నామానికి అవమానం కలిగి మీరు నాగటి మీద చేయి వేసి వెనక తట్టు తిరిగి చూచినప్పుడు దేవుని రాజ్యానికి పాత్రులు కాకుండా పోతారు. కాబట్టి ఎవరైనా సేవకు రావాలంటే మొదటిగా పిలుపు ఉండాలి. రెండోదిగా దేవుని యొద్ద నుండి ఏమీ ఆశించకుండా, ఈ లోకము నుండి ఏమీ ఆశించకుండా ఆయన మాటలు చెప్పడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మాత్రమే నేను సేవకు వస్తున్నాననే మంచి సదుద్దేశము, సదాలోచన కలిగి మాత్రమే రావాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఈ వాక్యం విన్న మీరు బ్రతుకు దినములన్నిటినూ ఏ మనుషుడును మీ ఎదుట నిలవలేకుండా దేవుడు మీకు మోషేకు తోడై ఉండినట్లు ఆయన మీకు తోడై ఉంటాడు. మీరు నమ్మితే, విశ్వసిస్తే. నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఎవరెవరైతే తండ్రి దేవుడు నాకు తోడుగా ఉంటాడని నమ్ముతున్నారో వారందరికీ తోడుగా ఉండండి. మీరిచ్చిన వాగ్దానము మోషేకు తోడై ఉండినట్లుగా ఏ మనుషుడు వారి ఎదుట నిలవలేక ఉండునట్లుగా చేస్తానన్నారు కదా తండ్రి. అలాగనే చేసి మీ బిడ్డల్ని మీరు నాయన మీ కృపలో దాచిపెట్టి భద్రపరిచి ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.